హాయ్ అండి, అందరికీ నమస్కారం. Triple R Motor Sport Association and God Speed వీళ్ళిద్దరూ కలిసి మన రాజా గారి ఆధ్వర్యంలో ఒక బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అని కూడా చెప్పడానికి లేదండి, చాలా చాలా ఇంతవరకు ఎప్పుడు తెలుగు స్టేట్లో జరగని ఒక ఈవెంట్ ని తీసుకొస్తున్నారు. That is motor bike event. మన విశాఖపట్నంలో జీవీఎంసీ స్టేడియంలో నవంబర్ ఫస్ట్ న జరగబోతుంది. అండ్ ఇలాంటి విన్యాసాలు, ఇలాంటి motor bike events national and international లెవెల్లోనే మనం టీవీలో చూసుంటాము. కానీ దాన్ని ప్రత్యక్షంగా చూడ్డానికి ఒక గొప్ప అవకాశం. అది కూడా free entry, completely free entry. ఎందుకంటే తెలుగు వాళ్ళం ఎన్నో చేశాము, ఇది కూడా చేయగలమని చూపించడాని కోసం నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ని తీసుకొచ్చి నవంబర్ ఫస్ట్ న విశాఖపట్నం జీవీఎంసీ స్టేడియంలో మీకోసమే ఈ ఈవెంట్ జరగబోతుంది. సో మోటార్ బైక్ ఈవెంట్ ని చూడ్డానికి తప్పకుండా విచ్చేయండి. ఎందుకంటే ఒక్కసారి మిస్ అయితే మళ్ళీ I don't think ఇప్పుడు నియర్ బై లో మీరు చూడలేరు మళ్ళీ. సో తప్పకుండా అందరూ విచ్చేయండి అండ్ రాజా గారిని సపోర్ట్ చేయండి. We'll all meet at G V M C Stadium on November first.